రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి యాభై శాతం సుఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంది. ఈ నవంబర్ మాసం సహజంగా కార్తీక మార్గశిర మాసాల యొక్క కలయిక చెప్పుకోవచ్చు. ఇది భక్తి ప్రపత్తులతో కూడినటువంటి మాసం, పవిత్ర మాసంగా చెప్పుకోవచ్చు మనకు ఈ నవంబర్ మాసం. ఈ నవంబర్ మాసంలో నవంబర్ నెల ఇరవై ఒకటి వరకు కూడా కార్తీక మాసం ముందు కనుక నిత్యం శివారాధన చేయడం, శివాభిషేకం చేయడం, ఉపాసనాది కార్యక్రమాలు చేయడం, శివనామస్మరణ చేయడం, అలాగే నదీ స్నానాలు ఆచరించడం, సాయంకాలం వేళ కార్తీక దీపాలను ఇంటి ముంద, ఇంటి లోపల తులసమ్మ దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర, బిల్వ చెట్టు దగ్గర దీపాలను వెలిగించడం, ఈ రకంగా కార్యక్రమాన్ని మనం చేస్తూ ఉంటాం. ఇక మృ మార్గశిర మాసంలో విష్ణు ఆరాధన చేయడం, మా లక్ష్మీదేవి ఆరాధన, మహావిష్ణువు ఆరాధన చేసేటువంటి కార్యక్రమాలు, సంప్రదాయాలు మనకు ఉన్నాయి. ఇటువంటి పవిత్రమైనటువంటి ఈ నవంబర్ మాసంలో కుంభరాశి వారికి యాభై నుంచి అరవై శాతం సుఫలితాలు రావడానికి అనుకూలత కనిపిస్తుంది. ప్రధానంగా సూర్యభగవానుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు వీళ్ళకి అనుకూలంగా ఉంటూ యాభై నుంచి అరవై శాతం సుఫలితాలను అందించే వాతావరణం ఉంది. సప్తమాధిపతి అయినటువంటి సూర్యభగవానుడు ఈ నవంబర్ నెల పదహారు నుంచి దశమములో వృశ్చిక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. జన సంబంధాలు పెరుగుతాయి, సమాజంలో గుర్తింపును తెచ్చుకుంటారు. అధికారుల అండదండలు పుష్కలంగా మీకు లభిస్తుంది. నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, అలాగే తండ్రి నుంచి సహాయం కానీ, ప్రభుత్వం నుంచి సహాయం కానీ అందుకుంటారు. రాజకీయ నాయకులు కూడా ఈ నవంబర్ మాసం అనుకూలంగా ఉంది కుంభరాశి వారికి అని చెప్పవచ్చు. ఇక తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో వృశ్చిక రాశిలో ఆయన సంచరించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలకు అవకాశం ఉంది. నూతన వాహనాలు కొనుగోలు చేయడం కానీ, నూతన భూములు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభసాటి ప్రయాణాలు చేస్తారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. భూవాహన సౌఖ్యాన్ని కూడా మీరు అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ కష్టానికి తగిన ఫలితము, గుర్తింపు మీకు లభించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా దశమంలో వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ ఆలోచనలు చాలా వరకు కలిసి వస్తుంది. ఇష్టంగా చేసే పనులంతా కూడా సత్ఫలితాలను ఇస్తాయి. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. ఆత్మీయుల కలయిక మీకు ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. అనుకోకుండా నూతన అవకాశాలను మీరు అందిపుచ్చుకుంటారు. మీకు రావాల్సిన ఆదాయం కంటే అధికంగా లాభాలను అందుకుంటారు. వ్యాపార విస్తరణ కానీ, వ్యాపారంలో లాభాలు కానీ, నూతన వ్యాపారాలు ప్రారంభించేటువంటి పరిస్థితి మీకు ఉంటుంది. బ్యాంకు నుంచి రావాల్సిన ఆదాయం కానీ, లేకపోతే ఇతరత్ర రుణం సదుపాయాలు కూడా మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఇక చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా భాగ్యములో సంచరిస్తున్నాడు కనుక తులారాశిలో కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ, సృజన సహకారంతో కలిసి ఇంట బయట చాలా పనులు మీరు నిర్వహించడం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించడం, నూతన వ్యాపారాలు ప్రారంభించడం, బ్యాంకు లావాదేవీలు మీకు అనుకూలంగా ఉండడం, వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం, విందు వినోదాల్లో పాల్గొనడం, స్త్రీలతో కలిసి కుటుంబ సౌఖ్యాన్ని పొందేటువంటి పరిస్థితి ఈ కుంభరాశి వారికి ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి సూర్యభగవానుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు సానుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను ఆర్జించేటువంటి వాతావరణం ఉంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో నాలుగు గ్రహాలు ప్రతికూలంగా కూడా సంచరిస్తున్నాయి కుంభరాశి వారికి. ఇందులో ప్రధానంగా ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు షష్టమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు జరుగుతాయి. కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంటుంది. స్థిరాస్తుల నుంచి నష్టాలు వచ్చే వాతావరణం ఉంటుంది. విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూలతలు ఉంటుంది. పోటీ ప్రపంచంలో మీరు వెనకడుగు వేస్తారు. సమాజంలో కొన్ని సందర్భాల్లో మీరు చిన్న చిన్న అవమానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పనిభారము, శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా ద్వితీయంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఇది ద్వితీయ శని దోషం ఉంది ఏల్నాటి శనిలో. కాబట్టి మీకు ఇంటా బయట కూడా చాలా పనులు వాయిదా పడిపోతాయి. అలాగే సోమరితనం వల్ల కూడా కొన్ని కార్యక్రమాలు నిర్వహించలేకపోతారు. పనివారి సహకార లోపం వల్ల కూడా మీరే పని నిర్వర్తించుకోవాల్సినటువంటి పరిస్థితి, పనిభారము అధికమవుతుంది. వ్యవసాయ రంగంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో అశాంతికి అవకాశం ఉంటుంది. సోమరితనం పెరిగిపోవడం వల్ల కొన్ని పనులన్నీ కూడా వాయిదా పడతాయి. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. జన్మరాశిలో కుంభరాశిలో రాహు సంచరిస్తున్నాడు. సప్తంలో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఇది ప్రబల కాలసర్పదోషం. మీరు ఏదైతే ఆశిస్తారో ఆ పనులు మీరు నిర్వర్తించలేకపోతారు. అలాగే మీ అంచనాలు తారుమారవుతాయి. విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా మారుతాయి. నూతన వ్యక్తుల వల్ల ఇబ్బందులు పడతారు. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు కలిసి రావు. ఈ రకంగా మీరు అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చి అవమానాలు పొందేటువంటి పరిస్థితి కుంభరాశి వారు ఈ ఈ జన్మరాశిలో రాహువు సంచరించడం వల్ల ఆర్థిక సమస్యలు ఎదుర్కోవడం, మోసపోవడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. అలాగే సప్తమలో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు కనుక జీవిత భాగస్వాములతో మనస్పర్ధలు, వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు, నిరాశ, అశాంతి, ఆర్థిక సమస్యలు, పనులు చే నిర్వహించేటప్పుడు ఆటంకాలు మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి మీకు కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఈ గురువు, శని, రాహుకేతువులు ఈ కాలసర్పదోషం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది కనుక తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసానికి గాను మీరు ఈ నాలుగు గ్రహాలకి పరిహారం నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసానికి గాను తప్పనిసరిగా ఈ కుంభరాశి వారు సప్తములో ఉన్నటువంటి కేతుదోషం నుంచి బయటపడడానికి, జన్మరాశిలో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి తప్పనిసరిగా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళండి. అక్కడ శ్రీకాళహస్తీశ్వర స్వామిని, జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకోండి. అలాగే ఆది గురువైనటువంటి దక్షిణామూర్తి దర్శనం చేసుకోండి. ఆ ఆలయంలో విశేషంగా నిర్వహించేటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ ప్రబల కాలసర్ప దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. అంతటి దూరం వెళ్ళలేని వారు, శక్తి లేని వారు నిత్యం గణపతి ఆరాధన చేయండి. గణేశునికి గరికమాలను సమర్పించండి. ఉలవలను బాగా ఉడకబెట్టి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి. అలాగే జన్మరాశిలో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి మీరు చాముండేశ్వరి అమ్మవారిని కానీ లేక కనకదుర్గ అమ్మవారిని కానీ దర్శించండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అలాగే ఎర్రటి పూలమాలను అమ్మ అమ్మవారికి సమర్పించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఎర్రటి పండ్లను పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల కూడా ఈ ప్రబల కాలసర్ప దోషం నుంచి, అనగా కుంభరాశిలో ఉన్నటువంటి రాహువు, సప్తమంలో సింహరాశిలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే ద్వితీయంలో శని సంచరిస్తున్నాడు. అనగా కుంభరాశి వారికి మీనంలో శని సంచారం ఉంది. ఏల్నాటి శని ఇది రెండవ భాగంలో ఉంది కనుక, ద్వితీయ శని దోషం ఉంది కనుక మీ మాటల వల్ల అపార్థాలు, ఇబ్బందులు వస్తున్నాయి. కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. పనులు వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తోంది కనుక తప్పనిసరిగా మీరు ఏమాత్రం అవకాశం ఉన్నా తిరునల్లారికి వెళ్ళి తమిళనాడులో తిరునల్లారికి శనేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. అక్కడ శనేశ్వర స్వామికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఈ రకంగా చేయడం వల్ల మీరు సంతోషంగా శని దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అంత దూరం వెళ్ళలేని వారు శనివారం రోజున ప్రతి శనివారము ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకుల పూజ కానీ, సింధూర పూజ కానీ, వడమాల పూజ కానీ నిర్వహించండి. అలాగే ప్రతినిత్యం సుందరకాండ పారాయణం చేయండి. వయోవృద్ధులకు కానీ గోవులకు కానీ ఆహార పానీయాలను అందించండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ ద్వితీయ శని దోషం నుంచి కొంతవరకు మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక షష్టములో గురువు సంతరిస్తున్నాడు కనుక గానుగాపురం వెళ్ళి దత్త దత్తాత్రేయ స్వామిని సందర్శించండి. గురుచరిత్ర పారాయణం చేయండి. దత్తాత్రేయ స్వామి క్షేత్రంలో ఒకరోజు నిద్ర చేయండి. అలాగే శనగలు కానీ పశువర్ణ పండ్లను కానీ గురువులకి దానం చేసి వారి ఆశీస్సులు అందుకోండి. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో కుంభరాశి వారు ఈ పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.